హాయ్ హాయ్ అండి. మరుగున పడుతున్న చక్కని తెలుగు సామెతల గురించి తెలుసుకుందామా? అంత్యనిష్ఠూరం కన్నా ఆదినిష్ఠూరం మేలు. అంబలి తాగేవాడికి మీసాలు ఎగబట్టేవాడు, అడిగేవాడికి చెప్పేవాడు లోకువ. అత్తలేని కోడలు ఉత్తమురాలు, కోడల్లేని అత్త గుణవంతురాలు. అణువుగాని చోట అధికులమనరాదు. అభ్యాసం కూసు విద్య. అమ్మబోతే అడవి, కొనబోతే కొరివి. తంతే గారెల బుట్టలో పడ్డట్టు. ఆలు లేదు చూలు లేదు, కొడుకు పేరు సోమలింగం. ఇంట్లో ఈగల మోత, బయట పల్లకీల మోత. ఇల్లు కట్టి చూడు, పెళ్లి చేసి చూడు. ఇంట గెలిచి రచ్చ గెలువు. ఇల్లు పీకి పందిరేసినట్లు. జుట్టున్నమ్మ ఏ కొప్పు వేసినా అందమే. చెవిటివాని ముందు శంఖమూదినట్టు. కందగులేని దురద కత్తిపీటకెందుకు? కత్తి పోటు తప్పినా కలం పోటు తప్పదు. కుక్క కాటుకు చెప్పు దెబ్బ. కోటి విద్యలు కూటి కొరకే. నీరు పల్ల మెరుగు, నిజము దేవుడెరుగు. పిచ్చుకపై బ్రహ్మాస్త్రం. పిట్ట కొంచెం కూత ఘనం. రొట్టె విరిగి నేతిలో పడ్డట్టు. వాన రాకడా ప్రాణం పోకడా ఎవరికెరుక? కళ్యాణమొచ్చినా కక్కొచ్చినా ఆగదు. మింగ మెతుకులేదు మీసాలకు సంపంగి నూనె. ఉరుము ఉరిమి మంగళం మీద పడ్డట్టు. ఆడలేక మద్దెల ఓడు అన్నట్టు. ఆదిలోనే హంసపాదు. ఏమీ లేని ఎడారిలో ఆముదం చెట్టే మహావృక్షం. ఆకలి రుచి ఎరుగదు, నిద్ర సుఖమెరుగదు. ఆకాశానికి హద్దే లేదు. ఆలస్యం అమృతం విషం. ఆరే దీపానికి వెలుగు ఎక్కువ. ఆరోగ్యమే మహాభాగ్యం. అగ్నికి ఆజ్యం పోసినట్లు. ఆవు చేనులో మేస్తే దూడ గట్టున మేస్తుందా? అబద్ధమాడినా అతికినట్లు ఉండాలి. అడగందే అమ్మైనా అన్నం పెట్టదు. అడ్డాలనాడు బిడ్డ కాని గడ్డాలనాడు కాదు కదా. ఏ ఎండ కాగొడుగు. అగ్నికి వాయువు తోడైనట్లు. ఐశ్వర్యమొస్తే అర్ధరాత్రి గొడుగు పట్టమంటాడు. అందని మామిడి పండ్లకు అర్రులు చాచడం. అందితే జుట్టు, అందకపోతే కాళ్ళు. అంగట్లో అన్నీ ఉన్నా అల్లుడి నోట్లో శని ఉన్నట్లు. అన్నపు చొరవేగాని అక్షరపు చొరవలేదు. అప్పు చేసి పప్పుకూడు. అయ్యవారు వచ్చే వరకు అమావాస్య ఆగుతుందా? అయ్యవారిని చెయ్యబోతే కోతిబొమ్మ అయినట్లు. బతికుంటే బలుసాకు తినవచ్చు. భక్తిలేని పూజకు పత్రిచేటు. బూడిదలో పోసిన పన్నీరు. చాదస్తపు మొగుడు చెబితే వినడు, గిల్లితే ఏడుస్తాడు. చాప కింద నీరులా. చచ్చినవాని కండ్లు చారుడు. చదవేస్తే ఉన్నమతి పోయినట్లు. విద్య లేనివాడు వింత పశువు. చేతకానమ్మకే చేష్టలు ఎక్కువ. చేతులు కాలేక ఆకులు పట్టుకున్నట్లు. చక్కనమ్మ చిక్కినా అందమే. సరదాగా చెప్పిన ఈ సామెతలన్నీ విన్నారు కదా. ఇందులో మీకు ఎన్ని సామెతలు తెలుసో కామెంట్ పెట్టండి. తెలియని సామెతలెన్నో కూడా కామెంట్ పెట్టండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ మాత్రం మర్చిపోకండి. కొత్త సామెతలేంటో మీరు తెలుసుకోండి.